నేనేమంటానంటే రెండు విషయాల్లో కూడా క్రిమినల్స్ కొంతమంది ఈ రాష్ట్రంలో ఉంటే వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ప్రజలకు కూడా ఎవ్రీడే అనుమానం వస్తాయి నాకు కూడా అనుమానం వస్తా ఉంది రెండు బోట్లు వచ్చి చూశాను ఎక్కడిని చూసే తెలియదు వచ్చి నేరుగా ప్రకాశం బ్యారీ ఇంటికి ఉన్నాయి ఆ ప్రవాహంలో ఒక విధంగా ఆలోచిస్తే అది ప్రమాదమే కానీ అది ఎక్కడ హిట్ చేయాలని అక్కడ హిట్ చేయకుండా వేరే ప్రాంతం హిట్ చేసింది కాబట్టి కొంతవరకు సేఫ్ అయింది ఇప్పుడు దాన్ని కన్నాయనాడు ఈరోజు చూశాడు ఏ విధంగా చేయాలి ఎట్లా సేఫ్టీ అది ప్రాజెక్ట్ కాపాడుకోవాలనో కాపాడుకునే పరిస్థితి వస్తుంది ఇప్పుడు చాలామంది దాని మీద దీంట్లో కూడా ఉందని అనుమానించే పరిస్థితికి వచ్చారు ఫ్రేమ్ ఆఫీసే నేను ఆలోచించలేదు కానీ ఒకసారి వివేకానందరెడ్డి మర్డర్ చేసి గుండిపోటం చెప్పగలిగిన వాళ్ళు ఇలాంటివి కూడా చేయించాము కెనాట్ ఇది ఈరోజు రేపల్లి ఏదైతే బంద్ ఉందో అక్కడ పెట్రోలింగ్ పెట్టే పరిస్థితికి వచ్చాము ఈ దొంగల కోసం నేరస్తు ఎప్పుడున్న ఆలోచించామండి పెట్రోల్ పెట్టి పెట్రోలింగ్ పెట్టాలి నాకు ఎప్పుడు లేదు ఒకటి రెండు సార్లు పెట్రోలింగ్ ఎందుకు పెట్టానంటే నాగార్ సాగర్ లెఫ్ట్ మెయిన్ కెనాల్లో రైతులు నీళ్లు రానియకుండా ఉంటే సమైక్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చివరి భూములకు నీళ్లు తేవడానికి పెట్రోలింగ్ పెట్టి డిఎస్పీని ఆర్డీఓని పెట్టి నీళ్లు తీసుకొచ్చాను నవ్వు క్రిమినల్స్ ఎవరైనా గారి బ్రీచెస్ చేస్తారేమో అనే భయంతో ఇప్పుడు పెట్రోలింగ్ పెట్టమని చెప్పాను నేను డీజీపీకి ఇప్పుడు సిఎస్కి ఇద్దరికి వాట్ ఈస్ ది ఫేట్ అమరావతి ఎందుకు పని కట్టుకొని మీరు ప్రచారం చేస్తున్నారు మునిగిపోయిందని మీరు చూడండి ఒక విష ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించిన బ్లూ మీడియాలోనే స్టార్ట్ అవుతున్నాయి ఇదే పని పెట్టుకున్నారు ఇదే పని పెట్టుకొని ప్రతి ఒక్క దాన్ని విష ప్రచారం చేస్తూ మభ్యపెట్టే విధంగా చేసే పరిస్థితి వచ్చారు కొన్ని కొన్ని ఇక్కడ ఇంకా ఎస్టాబ్లిష్ చేయలేదు కానీ అనుమానం వచ్చే పరిస్థితి కూడా వస్తుంది కానీ ఎవ్వరినీ వదిలిపెట్టింది చాలా ఫర్మ్గా ఉంటాం గుడ్ల వల్లేంటండి మీ పని సిగ్గుందా మీకు మూడు వందల వీడియోలు ఉన్నాయా ఇవన్నీ తీశారా అన్ని యూనివర్సిటీలు తీస్తున్నారా ఎవరు చెప్పాడు మీకు అంటే ఆ పిల్లల భవిష్యత్తు అవసరం లేదు మీకు ఓసారి అక్కడ జరిగిన సంఘటన పట్ల పిల్లలు ఆవేశంగా ఉన్నారు ఆవేశంగా ఉంటే రాజకీయ నాయకుడుగా ఒక ఎల్డర్లుగా నా బాధ్యత ఏంటి ఆ పిల్లల్ని మెప్పించి ఏం జరిగిందో జరగలేదో అన్ని ఎస్టాబ్లిష్ చేసి జరిగితే కఠినంగా శిక్షించి జరగకపోతే జరగలేదని చెప్పి వాళ్ళలో మనోధైర్యాన్ని నింపవలసిన మేము మూడు వందల వీడియోలు తీసేసారని చెప్పి ఆ మూడు వందల వీడియోలు ఉన్నాయని దేశమంతా పంపించి డిగ్నిఫైడ్గా ఉండే ఇన్ఫ్లుయెన్సర్ దారుడు పెట్టిస్తారా మీరు ఏమనుకుంటున్నారు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి ఆడపిల్ల శీలాన్ని లెక్కలేని విధంగా మీ ఒక్కొక్కరు మనం చూస్తున్న ఆ పార్టీలో ఎలాంటి ఉన్నారు ఆడబిడ్డల పట్ల ఎంత దారుణంగా ప్రవర్తించే ఉన్నారు మనం చూశాం కనీసం వాళ్ళపైన యాక్షన్ తీసుకోకుండా ఏమీ లేని దక్కడ నెపమేసి ఆడబిడ్డల భవిష్యత్తుని అంధకారంలో పెట్టే పరిస్థితి వస్తుంది కాబద్దారు గుర్తుపెట్టుకోండి అందుకే నేను ఒక టాప్ లెవెల్ ఎక్స్పర్ట్స్ కమిటీ వేశాను పోలీస్ ఆఫీసర్ని ఇస్తాను నిగ్గుదేలుస్తాం అది నిగ్గుదేల్చడమే కాదు ఆ తర్వాత ఇలాంటి తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళు కూడా నోటీసులు చేంజ్ చేయాలని చేస్తాం ఈ ప్రాంతం పట్లే కాదు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం అందుకే చెప్పాను ఇక్కడ ఒక భూతం ఉంది ఈ భూతం ఉన్నంత వరకు అందరూ భయపడతారు రావడానికని అలాంటి భూతమే అతను ఆ పార్టీ ఇది మంచిది కాదు నీ రాజకీయం కోసం ఇరవై నాలుగు గంటలు ఇదే పని అయితే ప్రజలు ఏ విధంగా హర్షిస్తారండి ఏ రాజకీయ నాయకుడైనా చేయాల్సింది ప్రజాహితం కోసం పనిచేయాలి ప్రజల్ని ఎంపవర్ చేయాలి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచించాలి తప్ప సమాజం ఏమైపోయినా పర్వాలేదు అమరావతి రాకపోయినా పర్వాలేదు ఇండస్ట్రీస్ లేకపోయినా పర్వాలేదు ఆడబిడ్డలు ఏమైనా పర్వాలేదు అనే దరిద్రమైన రాజకీయం చేయడం కరెక్ట్ కాదు ఓకే అంతవరకే ఈరోజు ఎందుకంటే రేపు నాకు ముఖ్యంగా వరదలు దాని మీదనే మాట్లాడదాం అతను చెప్పాడు కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది అదర్వైజ్ దిస్ నాట్ ది టైం